అనంతపూర్లో ఉన్న ఒక స్వామి దగ్గరకి వెళ్ళి ఈ నకిలీ వాస్తు ఆయన దగ్గర మంత్రోపదేశం తీసుకొని శిష్యరికం తీసుకొని ఆ గురువునే ఇటీవల కొన్ని వీడియోల్లో ఇష్టం వచ్చినట్టు దూషించడం జరిగింది.
చూసాము
మరి గురువు విలువ తెలియని వాడు శాస్త్రం ఎట్లా చదివిండు? గురువు లేకుండా శాస్త్రం ఎట్లా చదివిండు? గురువునే ఎట్లా మాట్లాడిండు? మళ్ళా గురువు గురించి చెప్తాడు. ఈయనకు డబ్బు సంపాదించుకోవడం ఒక పిచ్చి పడ్డదండి. దాని వెనకాల ఎవరినైనా తిడుతున్నాడు.
వీడియో నేను చూసాను. దాంట్లో గురువుగారు ఎవరైతున్నారో ఆయన ఒక్క చెడు పదం వాడలేదండి, చక్కగా మాట్లాడారు. ఆయన ఏం చెప్పారు అంటే, నీ 10 లక్షలు నా 10 లక్షలు తీసుకొచ్చి ఒక దగ్గర పెడదాం, నలుగురు వాస్తు పండితులు తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమలో పండితులను పిలుద్దాం, వాళ్ళందరినీ కూర్చోబెడదాం, నువ్వు మాట్లాడు నేను మాట్లాడతా, నా తప్పు ఉందంటే నేను ఓడిపోతా, నువ్వు తప్పు ఉందంటే నువ్వు ఓడిపోవాలి, నువ్వు ఇచ్చిన 10 లక్షలు నేను ఇచ్చిన 10, నేను ఓడిపోతే వాళ్ళు ఇచ్చిన 10 లక్షలు వచ్చిన కూర్చున్న వాళ్ళకి ఇచ్చి పంపిద్దాం.